ఇంకొక ఫిఫ్టీ డేస్లో ఎలక్షన్ రాబోతుంది, ఎలా ఉందంటారు వాతావరణం?
అవునండి, వాతావరణం రోజు రోజుకి అద్భుతంగా మారుతుంది. అసలు ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలనే ప్రతి వాళ్ళ మనసులో నాటుకుపోయింది. దానికి అనుగుణంగా ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలనే నిశ్చయానికి అందరూ కృతజ్ఞులై ఉన్నారు. తప్పనిసరిగా వీళ్ళు గెలు పార్టీలో అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ప్రజలందరూ సహకారం ఉన్నది. ప్రజలందరూ ఎప్పుడెప్పుడు మన రాష్ట్రాన్ని బాగు చేసుకుందామా, ఈ దుర్మార్గాన్ని బయటికి నెట్టేద్దామన్న పద్ధతిలో ఆలోచిస్తున్నారు. తప్పనిసరిగా జరిగి తీరుతుంది.
సార్, అసలు ముఖ్యంగా చూస్తేనే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే, చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు ఆయన ప్రతి సభలో, వాళ్ళు ఒక రాక్షసుల గుంపులాగా నా మీద దాడికి వస్తున్నారు అంటున్నారు కదా, ఈ పొత్తులు అనేది అన్ని రాక్షస గుంపుతో పోల్చడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అవును, అది చాలా అసలు అవగాహనే దుర్మార్గం, అది దుర్మార్గపు ఆలోచన. ఇప్పుడు ప్రజలందరూ మనసు ఒక రకంగా ఉన్నది, వాళ్ళు కలుస్తున్నారు. ప్రజలందరికీ ఆమోదమైనటువంటి దారిలో పోతారు, దుర్మార్గమైన దారిలో ప్రజలు పోరు. అందుకని ఏంటంటే వాళ్ళు మనం రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలన్న దృఢ నిశ్చయంతో ఉన్నారు కాబట్టి ఆ మైండ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక దగ్గరికి వచ్చారు, ఒక చోట కలుస్తున్నారు, ఒక పార్టీ అందరూ కలిసి రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని అనుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి గారు ఆ రకంగా ఆలోచించడం దుర్మార్గం. అది ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఓర్చుకోలేని తనం.
సార్, ఇక్కడ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే కనుక, నేను వచ్చిన తర్వాతే రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకు వెళుతుంది అని. నిజంగానే అభివృద్ధి చెందిందంటారా రాష్ట్రం బాగా?
ఏ మాత్రం చెందలేదు, రాష్ట్రం అన్యాయం అయిపోయింది. ఒక్క పథకం కూడా మంచి పథకం లేనే లేదు, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి కేంద్రం రాజధాని లేనే లేదు. రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా నీటిని సరఫరా చేసేటువంటి పథకం అమలు జరుపుతుంటే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తయినటువంటి పోలవరం కూడా పూర్తిగా నాశనం చేసేసి నాశనం చేసేసి ఏమీ దిక్కులేని రాష్ట్రంగా మార్చారు. అందువల్ల ఆయన అలా అనుకోవటం చాలా అవగాహన లేనటువంటిదో లేకపోతే దుర్మార్గంగా ఆలోచించడమే కానీ దాంట్లో ఏమీ ఏమాత్రం కూడా నిజం అనేది లేనే లేదు. ఆయన వచ్చిన తర్వాత అప్పే పెరిగింది కానీ అభివృద్ధి అనేది పెరగనే లేదు, అభివృద్ధి అనేది లేదు. అన్ని పథకాలు నాశనం అయిపోయినాయి. దళితులు, పేదవాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నారు. అందువలన ఆయన చెప్పేదంతా కూడా అది అబద్ధము, నూటికి నూరు పాళ్ళు అబద్ధం. ఎక్కడ అభివృద్ధి లేదు, ఎవరూ సుఖపడింది లేదు. ఆయన
ఓకే సార్, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే కొంతమంది మంత్రులు కానీ, లేదంటే నిన్న ఒక రకంగా చెప్పాలంటే ఒక ఐపీఎస్ ఒక ఐపీఎస్ కూడా మాట్లాడుతూ రాజధాని ఏమన్నా కూడు పెడుతుందా, రాజధాని ఎక్కడుంటే ఏమవుతుంది అని చెప్పి మరి ఆయన కూడా మాట్లాడిన పరిస్థితి. నిజంగానే రాష్ట్రానికి రాజధాని అవసరం లేదంటారా, రాజధాని వల్ల ఉపయోగం లేదంటారా?
రాజధాని ఉండబట్టే తెలంగాణ ఇప్పుడు నిలబడగలిగింది. రాజధాని ఉండబట్టే బాంబే ఉండబట్టే మహారాష్ట్ర అభివృద్ధి చెందింది.
చెన్నై చెన్నై ఉండబట్టే తమిళనాడు అభివృద్ధి చెందింది, బెంగళూరు ఉండబట్టే కర్ణాటక అభివృద్ధి చెందింది, త్రివేంద్రం అనేది కేవలం రాజధాని ఉండబట్టే కేరళ అభివృద్ధి చెందింది. కనుక రాజధాని కూడిపెట్టడం అనేది తప్పనిసరిగా రాజధాని కూడిపెట్టింది. తెలంగాణకి హైదరాబాదే కూడిపెడుతుంది, మహారాష్ట్రకి బెంగ్ మహా బాంబే కూలి పెడుతుంది, బెంగాల్కి కలకటాయే కూడి పెడుతుంది. అది అవగాహన లేనటువంటిది, పైకు చెప్పేది అనవసరమైన మాటలు.
అంటే అంటే రాజకీయ నాయకులు మాట్లాడారంటే ఒక అందం ఉంది సార్. అంటే వాళ్ళు రాజకీయ పరంగా దాన్ని కులాల పరంగా ఏదైనా మాట్లాడొచ్చు.
అవును
ఒక ఐపీఎస్ PvSunilKumar అంటే ఒక మాజీ సిఐడి చీఫ్, ఆయన కూడా అదే మాట అన్నారు కదా.
అవును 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 అది ఏమాత్రం కూడా సమంజసం కానే కాదు. అంతటి అధికార పార్టీలో అంటే ఆ బాధ్యతాయుతమైన పార్టీలో ఉన్న ఆయన అలా మాట్లాడటం సమంజసం కానే కాదు.
మరి ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది, విద్యా వ్యవస్థలో సమూల మార్పుల కోసం పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాను నేను అంటున్నారు. నిజంగానే విద్యా వ్యవస్థలో సమూల మార్పు చేకూరిందంటారా
మార్పు అనేది పూర్తిగా అవగాహన లేకుండా చేసినటువంటి పద్ధతులు అవి. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రంలో తెలుగును నాశనం చేశారు. అందువల్ల పిల్లలకి అవగాహన లేకుండా పోయింది. పదవ తరగతి దాకా తెలుగు మీడియం ఉన్నప్పుడు ఏ విషయమైనా అనర్గళంగా మాట్లాడగలిగే వాళ్ళు, రాయగలిగే వాళ్ళు, అర్థం చేసుకోగలిగే వాళ్ళు. అందువల్ల విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేని పరిస్థితులు లేరు. బిఏ దాకా డిగ్రీ దాకా వచ్చినా కానీ ఏమీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆ రకంగా విద్యా నా విజయాన్ని చాలా నాశనమే జరిగింది కానీ విద్యకి ఏమీ అభివృద్ధి జరగలేదు. పూర్తిగా అది పట్టు తప్పిపోయింది విద్య మీద.
సార్? ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఐదో తరగతి నుంచే టోఫెల్, అసలు టోఫెల్ అనేది ఐదో తరగతికి అవసరం అంటారా? ఐబీసీ ఇంటర్నేషనల్ బిజినెస్ సిలబస్ ఒకటి, సెంట్రల్ సిబిఎస్ఈ ఒకటి, ఇవన్నీ అమలు చేశాను నేను విద్యా వ్యవస్థలో నేను తీసుకొచ్చిన మార్పులను గొప్పగా చెప్తున్నారు కదా. ఈ టోఫెల్ కానీ ఇంటర్నేషనల్ బిజినెస్ స్టాండర్డ్స్ కానీ లేదంటే గనక సిబిఎస్ఈ కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో విద్యార్థులకి మైండ్కి ఎక్కే పరిస్థితుల్లో చెప్పే విధంగా టీచర్స్ ఉన్నారంటారా?
టీచర్స్ ఆ పద్ధతిలో చెప్పగలిగిన వాళ్ళు లేనే లేరు. వాళ్ళకి ఆ పద్ధతిలో ట్రైనింగ్ ఇవ్వనే లేదు. ఎవరు కూడా ఇంగ్లీష్లో చిన్నప్పటి నుంచి నాలుగో తరగతి నుంచి మూడవ తరగతి ఇంగ్లీష్లో చెప్పగలిగిన టీచర్స్ లేరు. పిల్లలకు అవగాహన కలిగేటట్లుగా చెప్పగలిగిన టీచర్స్ లేరు. అందువల్ల పిల్లలకు కూడా ఏమాత్రం కూడా అవగాహన లేకుండా విద్య మీద పట్టుదప్పిపోయింది. చిట్ట చివరికి డిగ్రీకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏమీ చదవలేని పరిస్థితికి వచ్చారు. అందువల్ల విద్య పూర్తిగా చదువు నాశనమైందే కానీ అభివృద్ధి జరగలేదు.
మరి ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఇచ్చిన ప్రధానమైన హామీల్లో సిపిఎస్ రద్దు అనేది ప్రధానమైన హామీ. అది మేము అవగాహన లేమితో ఇచ్చామంటున్నారు కదా, మరి దాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అది అది కూడా పూర్తిగా అవగాహన లేనటువంటి పద్ధతిలో మాట్లాడటమే. మిగిలిన అన్ని రాష్ట్రాల్లో కూడా మాతృభాష మీద వాళ్ళు పదో తరగతి దాకా మాతృభాషలో చదువుకొని పైకి వస్తున్నారు. మేమందరం మాతృభాషలోనే చదువుకొని పైకి వచ్చాము. అందువల్ల మేము ఏ విషయమైనా కానీ అనర్గళంగా అర్థం చేసుకోగలము, మాట్లాడగలము. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు తెలుగు మీడియాన్ని పూర్తిగా తీసేసి, మాధ్యమాన్ని తీసేసి ఇంగ్లీష్ మీడియం పెట్టినందువల్ల వాళ్ళకి ఇంగ్లీషు రావటం లేదు, విషయం అర్థం కావటం లేదు. అందువల్ల చదువును చాలామంది మధ్యలోనే చదువును ఆపేసి రోడ్ల మీద తిరుగుతున్నారు.
సార్, మీరు రిటైర్డ్ ప్రొఫెసర్, ఒక రకంగా రిటైర్డ్ ప్రొఫెసర్ మీరు. మీరు చెప్పండి, ఇప్పుడున్న విద్యార్థుల్లో అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ఎవరైనా సరే తెలుగు సక్రమంగా మాట్లాడగలిగిన వాళ్ళు కానీ, ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడగలిగిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా ప్రభుత్వ పాఠశాలల్లో? మరి
లేనే లేరు. తెలుగులో మాట్లాడగలిగిన వాళ్ళు లేరు. ఇంగ్లీష్ అసలు రానే రాదు. ఇంగ్లీషు రాక తెలుగు రాక వాళ్ళకి ఏ విషయం బోధపడుతుంది? కాళ్ళు సక్రమంగా ఉంటే ఎంత దూరమైనా నడవచ్చు. కాళ్ళే సక్రమంగా లేనప్పుడు ఏమి నడుస్తారు?
మరి మరి ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి ఎందుకని ఇంత గట్టిగా నేను విద్యార్థి వ్యవస్థలో విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకొచ్చానని ఇంత గట్టిగా ఎందుకు చెప్తున్నాడు అంటారు?
అది ఆయన ఏదో స్వర్గాన్ని చూపించి వీళ్ళ నేల మీద కూడా నిలబడకోవటానికి వీలు లేకుండా చేయటమే కానీ అసలు అది అవగాహన ఉన్నటువంటి పద్ధతి కానే కాదు. అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం పెద్ద ప్రత్యేకత కాదు. అన్ని రాష్ట్రాల్లో మాతృభాష మీద అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు పెద్ద పెద్ద ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు, ఇతర దేశాలకు వెళ్తున్నారు, సుఖంగా సంతోషంగా రాష్ట్రాలకు ఉపయోగపడుతున్నారు. మన ఈ పద్ధతిలో మార్చినందువల్ల ఎవరూ బాగుపడింది లేదు. ఏ పిల్లవాడికి కూడా ఏ విద్యార్థికి కూడా చదువు రావటం లేదు.
సార్, మరి why not one seventy five అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, మరి గెలిచే అవకాశం ఉందంటారా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు?
ప్రస్తుత ప్రజల్లో అవగాహన చూస్తే, ప్రజల నాడీని పరిశీలిస్తే నూట డెబ్బై ఐదు కాదు కదా, ఐదు కూడా రావేమో అని ప్రజలు అనుకుంటున్నారు.